చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఎలాంటి హామీలిస్తాడో, ఎన్నికలైపోయిన తర్వాత ఏ విధంగా మాటలు మారుస్తాడో ప్రతి ఒక్కరూ గుర్తుకు తెచ్చుకోవాలని వ్యవసాయ శాఖ మంత్రి సర్వేపల్లి వైఎస్సార్సీపీ అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్లపూడి గ్రామ పంచాయతీలో కాకాని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైఎస్సార్సీపీ మండల అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, స్థానిక గ్రామ ఉప సర్పంచ్ అల్లంపాటి గోపాల్ తదితరులతో కలిసి కాకాని ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రోడ్ షో నిర్వహించి గ్రామాల్లో తిరుగుతూ వైఎస్సార్సీపీకి మరోమారు ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని మరలా సీఎంని చేసుకోవాలని, ఎంపీగా గురుమూర్తిని, సర్వేపల్లి ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని కాకాని అభ్యర్థించారు. ఈ సందర్భంగా గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడిన వారి కోసం ముఖ్యమంత్రి అనేక పథకాలు తెచ్చారని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు నాగార్జునారెడ్డి, ప్రసాద్ రెడ్డి, హరికృష్ణ, సుధీర్, వెంకయ్య, పలువురు వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లేదో గడిచినటువంటి 5 ఎన్నికల్లో ఏ రైతులకు సంబంధించి రుణమాఫీ అన్నాడు, రైతులను మోసం చేశాడు. మహిళలకు సంబంధించి రుణమాఫీ అన్నాడు, మహిళలను మోసం చేశాడు. ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, నిరుద్యోగులను మోసం చేశాడు. ఈరోజు మనందరం ఆలోచన చేయాల్సింది, చంద్రబాబు ఎన్నికలకు ముందు ఏం చెప్తాడు, ఓట్లు వేయించుకుని గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు ఏ విధంగా మాట మారుస్తాడు అనేటువంటిది మీ అందరూ పాపం 10 సంవత్సరాల ముందు వినుంటారు. చంద్రబాబు నాయుడు లీలలు ఎన్నికల్లో వచ్చినప్పుడు ఎన్ని రకాలైనటువంటి అబద్ధాలు చెప్పాడు, పాపం చాలా మంది మర్చిపోయి ఉంటారు కదా. అందుకని చంద్రబాబు నాయుడు అబద్ధాలు ఏ విధంగా ఉంటాయి, మోసాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది మరలా ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి సందర్భం. కాబట్టి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు చెప్పినటువంటి మాటలు ఏ విధంగా ఉంటాయో ఒక్కసారి మీకు వినిపిస్తాను. చంద్రబాబు నాయుడు ఓట్లు వేసి గెలిచిన తర్వాత ఏ విధంగా మాట మారుస్తాడో కూడా ఒక్కసారి మీరే విందురు. కానీ
బ్యాంకులు కూడా నా మీద ఒత్తిడి తీసుకొచ్చారు. నేను ఒకటే చెప్పాను, ఎన్ని ఇబ్బందులున్నా పర్వాలేదని 100 రోజులు ఆలోచించి కడాను ఒక పథకాన్ని తీసుకొచ్చాం. దాని ప్రకారం ఏ రైతు కూడా ఒక్క పైసా మీరు రుణాలు కట్టకుండా పూర్తిగా రుణాలు చెల్లించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. మీరు భయపడవలసిన అవసరం లేదు.
రుణమాఫీలు ఎక్కడ? చంద్రబాబు నాయుడు గొంతు, ఒక్క పైసా కూడా రైతుల రుణాలు చెల్లించాల్సినటువంటి అవసరం లేకుండా మీ రుణాలు మొత్తం నేను చెల్లించేస్తాను, మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదని చెబుతూ, పాపం మీరు ఏదన్నా అనుమానిస్తారేమోనని 100 రోజులు ఆలోచన చేసి, అంటే చంద్రబాబు నాయుడు మోసం చేయడానికి ఎన్ని రకాల ఆలోచనలు చేస్తుంటాడో 100 రోజుల్లో ఒక్కసారి గుర్తుంచుకోండి. 100 రోజులు ఆలోచన చేసి తీసుకున్నటువంటి నిర్ణయం. ఓట్లు వేశారు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. రైతుల రుణమాఫీని గురించి చంద్రబాబు నాయుడు ఏ విధంగా సెలవిచ్చాడో ఒక్కసారి చూడండి.
బ్యాంక్ రుణమాఫీలు ఎక్కడ రుణమాఫీలు ఇచ్చేసారు, వన్ టైం సెటిల్మెంట్ అయిపోయింది. ఇంకేం చేస్తారు? ఆ పూర్తిగా చేస్తారే? ఊరికే ఆ రోజు ఏదైతే చెప్పామో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి 1.5 lakh one time అన్నారు, వన్ టైం ఇచ్చేసాం. పూర్తిగా చేస్తాను ఎవరు చెప్పారు? నువ్వు చెప్పుకోండి.
అర్థమైంది కదా? ఒక్క పైసా కూడా రుణం చెల్లించాల్సినటువంటి అవసరం లేదని ఎన్నికలకు ముందే చెప్పి ఓట్లు వేసుకుని పూర్తిగా రుణమాఫీ చేస్తారని ఎవరు చెప్పారు నువ్వు అనుకుంటే ఎట్లా అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. వైఎస్ఆర్ చేయూత అంటే 4 విడతల్లో 18,750 రూపాయలు ఎక్కన 75,000 ఇచ్చాడు. వైఎస్ఆర్ ఆసరా అంటే సంఘ బంధాల సభ్యులు ఉన్నటువంటి బకాయిలు 4 విడతల్లో చెల్లించేశాడు. రైతు భరోసా అంటే 4 విడతల్లో 12,500 ఎక్కన 50,000 ఇస్తాను, అధికారంలోకి వచ్చిన తర్వాత 67,500 రూపాయలు చేతిలో పెట్టాడు. బిడ్డలకి చదువుకోవడానికి అమ్మఒడి అంటే 15,000 రూపాయలు ఇచ్చాడు. చదువుకునేటువంటి కాలేజ్ చదువుకునేటువంటి బిడ్డలకు విద్యా దీవెన ఇచ్చాడు. హాస్టల్లో ఉండేటువంటి బిడ్డలకు వసతి దీవెన ఇచ్చాడు. రజకులు, నాయబ్రాహ్మణులు, టైలర్లకు ప్రతి సంవత్సరం 10,000 రూపాయల ఆర్థిక సాయం ఇచ్చాడు. వాహన మిత్ర కింద ఆటో యజమానికి, టాక్సీ యజమానికి ప్రతి సంవత్సరం 10,000 రూపాయలు ఇచ్చాడు. వీటన్నిటితో పాటు కాపు నేస్తం అంటే 15,000 రూపాయలు ఇచ్చాడు. మత్స్యకార భరోసా అంటే 10,000 రూపాయలు ఇచ్చాడు. నేతన్న నేస్తం అంటే 24,000 రూపాయలు ఇచ్చాడు. ఎన్నికలకు ముందు చెప్పకపోయినా, మేనిఫెస్టోలో లేకపోయినా ఆర్థికంగా వెనకబడినటువంటి ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఈబీసీ నేస్తం కింద 3 విడతల్లో మహిళలకు 15,000 రూపాయల కన్నా 45,000 ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా 1,000 రూపాయల పెన్షన్ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు ప్లేనరీలో నేను అధికారంలోకి వస్తే 2,000 రూపాయల పెన్షన్ ఇస్తానన్నాడు. జనాలందరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేస్తారేమో, దానివల్ల తనకు అవకాశం కోల్పోతుందని ఎన్నికలకు 2 నెలల ముందు చంద్రబాబు 2,000 రూపాయల పెన్షన్ పెంచాడు. 2,000.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.